విమాన ప్రమాదంలో మృతి చెందిన మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ అంత్యక్రియల్ని రాష్ట్ర ప్రభుత్వ లాంఛనాలతో నిర్వహిస్తామని మహారాష్ట్ర సర్కారు తెలిపింది. సుదీర్ఘ రాజకీయ సేవ, బారామతిలో ఆయనకున్న ప్రభావాన్ని ప్రతిబింబిస్తూ పూర్తిస్థాయి ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించనున్నట్లు అధికారులు ధృవీకరించారు. రేపు ఉదయం 11 గంటలకు బారామతిలోని విద్యా ప్రతిష్ఠాన్ మైదానంలో అంత్యక్రియలు జరగనున్నాయి. రేపు ఉదయం 9 గంటల వరకు అజిత్ పార్థివ దేహాన్ని ప్రజల సందర్శనార్థం అక్కడే ఉంచనున్నారు. పౌరులు సంతాపంలో పాల్గొనేందుకు వీలుగా ఈ రోజును ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించింది. రేపు ఉదయం 9 గంటలకు గడిమా ఆడిటోరియం నుంచి అంతిమయాత్ర ప్రారంభం కానుంది. తర్వాత జరిగే అంత్యక్రియలకు మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్, ఉప ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే సహా ఇతర సీనియర్లు హాజరు కానున్నారు. ప్రభుత్వం అజిత్ గౌరవార్థం 3 రోజుల సంతాప దినాలను ప్రకటించింది. ఈ కాలంలో అన్ని అధికారిక కార్యక్రమాలు, వినోద కార్యక్రమాలను రద్దు చేస్తున్నట్లు తెలిపింది. అన్ని ప్రభుత్వ భవనాలపై జెండాలు సగం వరకు అవనతం చేయాలని స్పష్టం చేసింది.